ట్రైన్ వెళ్ళాను, మా ఆటో ఎక్కి ఇరవై రూపాయలే కదా అక్కడ వెళ్ళాను.
హ్మ్. ఇప్పుడు స్టేషన్ నుంచి ట్రై ఆటో ఎక్కినావు కదా!
ఆ, ఇరవై ఇంకో దిక్కు దిగటం వల్లనే మూడు వేలు రెండు వేలు వ్యాన్లు, అన్ని వ్యాన్లే, యాభై వ్యాన్లు అరవై వ్యాన్లు, ఎవ్వి అందరూ ఒకటే పాట కూరగాయలకి మళ్ళీ.
ఇరవై రూపాయలా? హ్మ్. అబ్బా! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఇచ్చాను, నేను మాట్లాడించాను.
హ్మ్. పదిహేను మంది రెండు ఆటోలు మాట్లాడుకుంటారా?
లాస్ట్ ఉండి ఉండి ఒక ఆటోయే, ఒకరి ముడ్లో ఒకరు, ఒకరి ముడ్లో ఒకళ్ళు, ఇద్దరిద్దరు ఒళ్ళో ఒళ్ళో కూర్చున్నాం.
ఒక్క ఆటో ఇరవై మంది ఎక్కిండ్రా? అబ్బో!
ఎలా అయితే అలా నేను మాట్లాడించాను.
ఆ! హ్మ్.
లేవమ్మ డబ్బులు లేవు, మళ్ళీ తిరిగి వెళ్ళాలంటే పాపం అతను ఒప్పుకున్నాడు.
హ్మ్. హ్మ్.
సరే నేను అన్ని చేస్తే స్నానానికి ఎటు వెళ్ళాలంటే నేను చెప్పాను, గుడికి ఎటు వెళ్ళాలంటే నేను చెప్పాను.
హ్మ్. హ్మ్.
వెళ్ళేటప్పుడు పర్వాలేదు, గుడిలో వాళ్ళందరూ ఒకరొకరు వచ్చానికి లేట్ అవుతుందంటే నేను ముందు నడిచాను.
హ్మ్.
కొంచెం అక్కడ ఈడిపోయాము. అప్పుడు ఈడిపోయేటప్పటికి ఆరైదు తినేస్తే డబ్బులు ఇచ్చేసాను.
హుహు. హ్మ్. హ్మ్.
ఇచ్చేసాక ట్రైన్ ఉన్నదంటే లక్ష్మి గారు గమ్ము తినేటప్పుడు మీరు ఉంటారమ్మని, మేము ఉంటాం మీకోసం అన్నారు.
హ్మ్.
గమ్మున గమ్మున అదరాపదరా తిన్నా ఎనిమిది అయిపోయింది.
ఆ!
ఇంక లేరు ఇక్కడ. ఆవిడ మళ్ళీ బ్యాగ్ తీసుకుని బయటికి రోడ్డు మీకు వస్తే అమ్మ ఆటో అంటే ఆపోజిట్లో నుంచోండి అంటే అక్కడ నుంచుంటే ఇరవై రూపాయలు వెళ్ళాం.
ఆ! హ్మ్. హుహు.
అక్కడ ఎవడు కూడా వాయ్ హాస్యం హా ఊ అంటున్నారు. అమ్మ బాబోయ్ నా కర్మ.
హిందీలో మాట్లాడుతుండ్రా?
ఆడ పోలీసులు కూడా పోలీసు కూడా అంటున్నాడు, టికెట్ దేదో అంటున్నాడు.
ఆ! ఆ!
ఏది టికెట్ ఇంకా తీయలేదు నేను.
ఆ!
ఏది బస్సు లేదు దాని లేదు, నేను ఎక్కడ టికెట్ తీయను?
ఆ!
తీసాను ఎప్పుడు కూడా నేను అబద్ధం ఆడను, ఫ్రీగానే వెళ్తాను.
హ్మ్. హ్మ్.
అలాంటి దేవుడు టికెట్ తీయించాను నేను.
హ్మ్.
సరిగ్గా చెకింగ్ వాళ్ళు వచ్చారు.
హ్మ్. మరి అన్ నేనందుకే చెప్పినాగా టికెట్ తీసుకోవడం మంచిది.
మరి లేకపోతే అంతే కదా, ఎనిమిది ఎనిమిది వందలు వేసారు.
హ్మ్.
ఎక్కడి నుంచి వస్తుంది? బొంబాయి నుంచి వస్తుంది.
మరి.
మరి మా లేడీసు లేడీస్ బోగులు లేవు, మామూలు బోగులే ఉన్నాం.
నీ మనసు బానే చెప్పింది టికెట్ తీసుకోవాలని. హ్మ్. ఆ!
అయితే నా అంతరాత్మ చెబుతుంది వద్దమ్మ వద్దమ్మ అంటుంది, వైపు ఏదో జరుగుతుందని తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
సరే మేము లేడీస్ భోగి ఎక్కలేదు, ముందు భోగిలో ఎక్కాము.
హ్మ్.
వాళ్ళు ఇంకో మూడు పిల్లలు ఇందాక నుంచి ఒక పది నిమిషాలు కానీ అన్న ఇదే నా వంక చూసుకుంటే ఏదో అనుకున్నాను మనసులోని. మళ్ళీ చూస్తే అంటాడు పన్ను వెళ్తాడు ఇది ఏమో రమ్మ నల్లడుకు మళ్ళీ.
హ్మ్.
సరే అంటే వాళ్ళ ఆవిడ అనేది వెళ్ళి మాట్లాడండి, ఎందుకు ఆవిడ ఎవరో అనుకుంటుంది, ఆవిడ చూడనట్టుగా నటన చేస్తుంది అన్నదంట.
హ్మ్.
మీరే కదండి మీ వీడియోలు నేను చూస్తానండి అంటున్నాడు.
హ్మ్.
అవునమ్మా దాన్ని నుంచి చూస్తున్నాను, నేను ఏరే రకంగా అర్థం చేసుకున్నానమ్మా, అదేంటి అలా ఏదో నా వంక చూస్తున్నానని కూడా అబ్బాయి రామరామ అలా కదండి ఇలాగండి అన్నారు మూడు పిల్లలు.
హ్మ్. హ్మ్. హుహు.
ఏం కానీ మేము ఉన్నాం, మిమ్మల్ని మేము తీసుకెళ్తాం. ఇది వెళ్ళదండి సికింద్రాబాద్, ఎక్కడో జంక్షన్ అంటే ఏదో పేరు మర్చిపోయాను, ఆ జంక్షన్లో దిగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక